హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఆ రోజు అయితే నా డే రొటీన్ స్టార్ట్ అయిపోయింది. ఆ రోజు సండే. ఇంకా మార్నింగే నేను నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా నేను కారం దోశ వేస్తున్నాను. అండ్ ఇంకా మా వారికి నాకు ఇంకా దోశలు అయితే వేసుకుంటున్నాను. అండ్ ఇంకా నేను దోశలోకి అయితే కంపల్సరీ కారమే చేసుకుంటాను. చట్నీ కన్నా కారమే ప్రిఫర్ చేసుకొని అదే చేసుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు కారం దోశ వేసుకోవాలనిపించినా లేదంటే ఎగ్ దోశ వేసుకోవాలన్నా కారం కంపల్సరీ ఉండాలి కదా. సో నేను అదైతే కంపల్సరీ కారం దోశ వేసుకుంటాను. అండ్ దోశలోకి చట్నీ కారమే చేస్తాను. అండ్ ఇంకా ఇడ్లీలోకి వాటిలో అయితే తెల్ల చట్నీ చేస్తాను. అండ్ ఇంకా మార్నింగ్ అయితే ఇంకా బిజీ బిజీ అయిపోతుంది. ఎందుకంటే ఇంకా హాలిడేస్ అయిపోయాయి, ఇంకా పిల్లలకి స్కూల్స్ అయితే తీసేశారు కదా. సో ఇంకా మార్నింగ్ అంతా వాళ్ళకి రెడీ చేపించి ఇంకా స్కూల్కి పంపించడం సరిపోతుంది. అండ్ ఇంకా సండేస్ ఒకటే కొంచెం ఖాళీ అనుకుంటాను, ఆ టైంలోనే దొరుకుతుంది. అండ్ ఇంకా పిల్లలకైతే ఇంకా కొత్తగా యూనిఫామ్స్ అండ్ ఇంకా బుక్స్ ఇవన్నీ తీసుకోవాలి. ఇంకా అవన్నీ తీసుకొని ఇంకా అన్ని ఇయర్ ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది కదా. సో ఇంకా నేనైతే ఇంకా పంపిస్తున్నాను డైలీ అయితే. అండ్ ఇంకా మా పెద్ద బాబు అయితే ఎగ్ దోశ అయినా తింటాడు కానీ కారం వేసుకొని. ఇంకా చిన్న బాబు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, ప్లెయిన్ దోశ తింటాడు. డైలీ ఒక ఎగ్ దోశ పెట్టడం వల్ల పిల్లలకి చాలా మంచిది. ఏదో ఒక రూపంలో మనం ఎగ్ అనేది రోజు సగం వాళ్ళకి మనం ఇస్తే చాలా మంచిది, ప్రోటీన్ ఫుడ్గా వాళ్ళకు ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ ఇంకా సండే కదా, సో నాన్ వెజ్ ఉంటుంది. సో నేను ఇంకా బిర్యానీ చేస్తున్నాను. ఇంకా మా పెద్ద బాబు బిర్యానీ అడిగాడు. సో నేను ఇంకా ఒక పక్క బిర్యానీ కన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా ఫ్రైకి అయితే నేను చికెను ఇంకా వాష్ చేసేసుకొని సాల్ట్ అండ్ కారం పసుపు అని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ అయితే 3 విజిల్స్ రానిచ్చి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇంక ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా బిర్యానీకి అయితే నేను అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టానని చెప్పాను కదా. ఇంకా నేను బిర్యానీ స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఇంకా ఒక కడాయి పెట్టి దాంట్లో కొంచెం మనం గీ వేసుకోవాలి. తర్వాత గీ తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇంకా పచ్చిమిర్చి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని అండ్ ఇంకా టమాటా వేసుకొని అండ్ ఇంకా మనకి బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా సరిపడా అల్లం పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయిన దాకా బాగా మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అది కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ ఇంకా బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇంకా బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసేసినాక ఇంకా మనకి కూడా పచ్చి వాసన పోయిన దాకా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. బాగా డీప్ ఫ్రై అయిపోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇంకా ఇవన్నీ కలిపి మనం కుక్కర్లో యాడ్ చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా పక్కన రైస్ కూడా నేను ఒక 3 గ్లాసెస్ అయితే తీసుకున్నాను. 3 గ్లాస్ రైస్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని అండ్ దాంట్లో 3 స్పూన్స్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ ఇంకా తర్వాత ఇంకా కుక్కర్లో నేను ఇంకా ఈ మొత్తం ఈ ఫ్రై ఈ కడాయిలో ఉన్న మొత్తం ఫ్రై చేసుకున్నవంతా దాంట్లో యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. అండ్ చికెన్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసి పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చి నేను ఇంకా గోంగూర చికెన్ చేస్తున్నాను. అది ఎలా చేస్తాను నా స్టైల్లో చూడండి. ఫస్ట్ నేను ఒక కడాయి పెట్టి దాంట్లో ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత ఇంకా గోంగూర ఉంటుంది కదా, అది కూడా క్లీన్ చేసుకొని అండ్ ఇంకా కడాయిలో వేసేసాను. అండ్ బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా పచ్చివాసన పోయిందాక బాగా ఫ్రై చేసుకొని అండ్ ఇంకా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో మనము బాగా పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ ఇంకా ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఇంకా దాంట్లో మనము ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసుకొని అండ్ కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకా సరిపడా అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అది కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా పచ్చి వాసన పోయిందాక అల్లం పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఇంకా మనము అండ్ ఇంకా ఆయిల్లోనే బాగా ఫ్రై అవుతూ ఉండాలి. దీంట్లో మనం టమాటా వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి ఫ్రైయే కాబట్టి. అండ్ ఇంకా పక్కన కూడా నేను ఒక పక్క బిర్యానీ కూడా ఇంకా రైస్ అయితే ఉడుకుతూ ఉంది. యాక్చువల్గా మాకు కరెంట్ కుక్కర్ ఉండింది, సో అదైతే కొంచెం ప్రాబ్లం అయింది. సో నేను స్టవ్ మీద అయితే వండుతున్నాను. కరెంట్ కుక్కర్లో వండితేనే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆ కడాయిలోనే ఇంకా మనం బాయిల్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇంకా మనం ఫైనల్గా చికెన్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి, చికెన్ మసాలా. అండ్ ఇంకా యాడ్ చేసుకొని అండ్ ఇంకా గోంగూర కూడా మనం మిక్సీలో మనం గ్రైండ్ చేసేసుకున్నాం కదా, అది కూడా మనం ఇంకా చికెన్లో యాడ్ చేసేసుకొని అండ్ ఇంకా బాగా మనము డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. బాగా దగ్గర అయిందాక ఫ్రై చేసుకుంటే అండ్ ఇంకా మనకి గోంగూర గ్రేవీగా ఫామ్ అవుతుంది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే గోంగూర చికెన్ అయితే చాలా ఇష్టము. ఇంతకుముందు మా వారు కూడా చేసేవాళ్ళు, కానీ ఆయన చేసే విధానం వేరు, డిఫరెంట్గా ఉంటుంది. సో ఇదైతే ఇంకా ఇది వేరే టేస్ట్గా డిఫరెంట్గా ఉంది. అండ్ ఇంకా దీంట్లో అయితే నేను నెక్స్ట్ ఇంకా రైతా చేస్తున్నాను, పెరుగు పులుసు. దాంట్లోకి ఇంకా కార్డ్ తీసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని అండ్ ఇంకా తరిగిన ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఈ బిర్యానీలోకి ఇదైతే రైతా. అండ్ ఇంకా ఈరోజు అయితే మా మెనూ అయితే ఇదేనండి, chicken biryani and gongura chicken and ఇంకా పెరుగు పులుసు. ఈ మూడు అయితే మాకు ఈరోజు సండే స్పెషల్ అయితే ఇవేను. ఎవరికైనా మీకు నేను చేసిన విధానంగా నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. అండ్ ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా టోటల్గా అయితే ఫైనల్గా నేను చేసిన ఐటమ్స్ అయితే ఇవేను. ఇది గోంగూర చికెన్ అండ్ ఇంకా ఇది చికెన్ బిర్యానీ అండ్ ఇంకా తర్వాత ఇంకా రైస్ వండాను.
అండ్ ఇంకా తర్వాత అయితే ఇంకా పెరుగు పులుసు. ఇదైతే టోటల్గా ఈరోజు మా మెనూ అయితే ఇదే. అండ్ ఇంకా ఈవినింగ్ అయ్యింది. సో ఇంకా పార్క్ అయితే వెళ్దామని చెప్పి ఇంకా మా పిల్లలు అడుగుతున్నారు. సో ఇంకా ఇంటి పక్కన పార్క్ ఉంది కదా, అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా నార్మల్ డేస్లో అవ్వట్లేదు, ఇంకా ఓన్లీ సండేస్ తీసుకెళ్తున్నాను పార్క్ అయితే. మా ఇంటి చుట్టూ మొత్తం 3 పార్కులు ఉన్నాయని చెప్పాను కదా, దాంట్లో ఇదైతే పెద్ద పార్క్ అండి, చాలా బాగుంటుంది ఈ పార్క్ అయితేను.
అమ్మ ఇప్పుడు తక్కువ మంది ఉన్నారేంటమ్మా?
వస్తారు ఇంకొక 1 అవర్ అయితే.
మనము 5 వచ్చాం.
చేతులు గట్ట మొత్తం చూడు ఎక్కడ. అది ఎక్కువ అది పెద్దోళ్ళకి.
అండ్ ఇంకా పార్క్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా నైట్ అయితే బయటకు వెళ్తున్నాము. అండ్ ఇంకా మా అబ్బాయి అయితే బండి ఎక్కేసాడు. రా కార్లో వెళ్దాం రా అని చెప్తుంటే రావట్లేదు, బండిలోనే వెళ్దాం అని చెప్పి బండి ఎక్కాడు. సో ఇంకా కార్ తాళాలు తీసుకొచ్చి నాన్న ఇచ్చారు. సో కార్లో అయితే బయటకు వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చి నేను వీడియోస్ కూడా చాలా లేట్ అయింది కదా పెట్టడానికి. ఇంత లాంగ్ వీడియో అంటే ఇన్ని డేస్ ఎందుకు వీడియో చేయలేదంటే దానికి కారణము మా చిన్న బాబుకైతే వ్యాక్సిన్ చేయించాను, వాడికి కొంచెం హెల్త్ బాగాలేదు, ఫీవర్గా ఉంది. సో అందువల్ల ఇంకా నేను ఇంకో 4 డేస్ నుంచి ఫీవర్ వస్తా పోతా ఉంది. సో నేను ఇంకా వాడిని చూసుకోవడంలో తర్వాత నాకు ఇంకా టైం సెట్ కాక చేయలేకపోయాను వీడియోస్ అయితేను. ఇప్పుడైతే బాగుంది. అండ్ ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ అయితే ఇంకా నేను స్కూల్కి వెళ్తున్నాను. ఇంకా స్కూల్లో ఫీజెస్ అవన్నీ పే చేసేసి అండ్ ఇంకా బుక్స్ తీసుకోవాలి. సో బుక్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంకా ఇద్దరు పిల్లలకైతే చూడండి ఎన్ని బుక్స్ ఇచ్చేసారో. అసలు చిన్న బాబుకైతే ఇంకా అసలు మాటలే సరిగా రావు. సో చూడండి ఎన్ని బుక్స్ వచ్చేసినాయో. ఎన్ని బుక్స్కి అయితే నేను బాగా అట్టలన్నీ వేసేసి ఇంకా నేను షీట్స్ అన్నీ వేసేసి అండ్ స్టిక్కర్స్ అంటించేసి అసలు ఒక్కొక్కరికి పెద్ద బాబుకైతే ఒక 20 బుక్స్ దాకా ఉన్నాయి, చిన్నవాడికైతే ఒక 15 బుక్స్ దాకా ఉన్నాయి. అసలు ఇన్ని బుక్స్ ఈ ఇంత చిన్న క్లాసెస్కే ఇన్ని బుక్స్ ఏం అర్థం కావట్లేదు. మా అప్పుడైతే ఇన్ని బుక్స్ ఉండేవే కాదు. ఇంకా అన్ని బుక్స్కి అయితే ఇంకా నైట్ అంతా మేల్కొని ఇంకా 1 అయిపోయింది, ఇంకా 1, 2 అయిపోయింది. ఇంకా ఆ టైం దాకా ఇంకా అన్నీ మొత్తం ఇంకా షీట్స్ అయితే వేసేసాను, అట్టలు వేసేసి ఇంకా బ్యాగ్లో సర్దేసి మొత్తం పెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే స్కూల్కి పంపించాలి. అసలు ఇప్పుడు కంప్యూటర్స్ అనే సబ్జెక్ట్ కూడా యాడ్ అయిపోయి ఉంది. ఇప్పుడే కంప్యూటర్ గురించి ఇంకా వీళ్ళకి ఏ ఏజ్లోనే ఈ క్లాస్లో ఏం తెలుస్తుందో తెలియదు, కానీ దానికి సంబంధించిన సబ్జెక్ట్ కూడా ఉంది. అట్లా ఎక్కువగా స్టడీ అయితే ఎక్కువ బుక్స్ అండ్ ఎక్కువ స్టడీ అయితే ఉంటుంది. అండ్ ఇంతకుముందు మా అబ్బాయిని శ్రీ చైతన్య సిబిఎస్ఈలో ఉంచాను. ఇప్పుడు ఇంకా సిబిఎస్ఈ అంటే ఎందుకు అంతది అని చెప్పి టెక్నోలో వేసేసాను. అండ్ ఇంకా నైట్ అయితే ఇంకా మా పిల్లలు మ్యాగీ అడిగారు, సో మ్యాగీ చేశాను. అండ్ ఇంకా కలర్ కూడా లైట్గా ఉందనుకుంటున్నారా, నేను మసాలా అయితే చాలా తక్కువ వేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకా మా హస్బెండ్ క్యాంప్కి వెళ్ళి వస్తా ఇంకా కాజా అయితే తీసుకొచ్చాడు. స్వీట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ ఎక్కువ తిన్నందువల్ల కూడా నాకు బాగా త్రోట్ ఇన్ఫెక్షన్ కూడా ఎక్కువైపోయింది, బాగా కోల్డ్ చేసేసింది. అండ్ దీంతో పాటు స్వీట్ కూడా తెచ్చాడు, గులాబ్ జామ్ లాంటి స్వీట్, అది కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ ఇంకా మా అబ్బాయికి అయితే ఒళ్ళంతా బాడీ అంతా అలర్జీ వచ్చేసింది. సో అలర్జీ వచ్చి చిన్న చిన్న డాట్స్ అయితే వచ్చేసాయి, ఇంకా ఫీవర్ కూడా వచ్చింది. సో ఏంటి అని చెప్పి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంకా హాస్పిటల్లో వెయిట్ చేస్తూ ఉన్నాము. చాలామంది అయితే ఉన్నారు. ఇంకా మార్నింగ్ నేను 2 అంటే ఆఫ్టర్నూన్ 2కి వెళ్తే నేను ఇంకా 5కి బయటకు వచ్చాను, అంతమంది ఉన్నారు. సో ఇంకా మా హస్బెండ్ నేను అందరం కలిసి వెళ్ళాము. ఇంకా వెళ్ళాక అక్కడ వెయిట్ చేసి ఇంకా చూపించుకుంటే ఇంకా వాళ్ళు హాస్పిటల్లో ఇంకా చెప్పారు, ఏదైనా క్లైమేట్ చేంజ్ వల్ల, వాటర్ చేంజ్ వల్ల, ఏదో ఫుడ్ వల్ల, వాటి వల్ల మనకి ఇన్ఫెక్షన్ అనేది వస్తుందని చెప్పి, ఏం కాదు అని చెప్పి ఇంకా సిట్రిజిన్ సిరప్ ఇంకా యాంటీబయాటిక్ సిరప్స్ అయితే ఇచ్చారు. ఇంకా అన్నీ వాడాను. సో ఇంకా బాబుకైతే పర్లేదు, బాగానే ఉంది. ఇంకా ఒకరి తర్వాత ఒకరికి హెల్త్ ప్రాబ్లమ్స్, ఇంకా ఆ బాబు తగ్గినాక వీడికి, వీడికి తగ్గినాక అట్లా ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోస్ అయితే చేయలేకపోయాను. ఇంకా నుంచి రెగ్యులర్గా అయితే వీడియోస్ చేస్తాను. అండ్ ఇంక ఇంటికి రాగానే పాలు బ్రెడ్ అయితే ఇచ్చేసాను, ఇంకా అది తింటున్నారు. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా నేను ఎప్పటి నుంచో నా బండికి సర్వీస్ చేయించాలనుకుంటున్నాను, నాకు అసలు టైమే సెట్ కావట్లేదు. సో ఇంక ఎలాగైనా బండికి సర్వీస్ చేయించాలని చెప్పి ఇంక నేను సర్వీస్కి తీసుకెళ్ళాను. ఇంకా ఇంజిన్ ఆయిల్ మార్పిస్తున్నాను. అండ్ ఇంక అంటే నాకు ఇంకా బండిలో ఇండికేట్ వస్తుంది కదా సర్వీస్ చేయించమని, చాలా రోజుల నుంచి ఇంకా నాకు చూపిస్తూ ఉంది సెన్సార్లో. సో నేను ఇంకా నాకు టైం సెట్ కాలేదు వీటన్నిటి వల్ల. పిల్లలకి హెల్త్ బాగాలేకపోతే మనకు అసలు మైండే పనిచేయదు. సో ఇంకా ఒకరి తర్వాత ఒకరికి హెల్త్ ఇష్యూస్ వల్ల నాకు కూడా కోల్డ్ వచ్చి వాటి వల్ల ఇంకా ఇప్పుడైతే కొంచెం సెట్ అయింది, బాగానే ఉంది.
అక్క చూడు ఒకసారి ఎలా ఉంది మహీంద్రా ట్రక్.
షైనీ.
అండ్ ఇంకా సర్వీస్ తర్వాత ఇంకా అటు నుంచి అటు మేమైతే ఇంకా రిలయన్స్ స్మార్ట్ బజార్కి అయితే వెళ్ళాము. అండ్ ఇంకా ఇంట్లో ప్రొవిజన్స్ తీసుకుందామని చెప్పి. అండ్ ఓకేనండి, చూసారు కదా, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.